March రెండు వేల ఇరవై ఐదు మీన రాశి మాస ఫలాలు ఏ విధంగా ఉండబోతున్నాయో చూద్దామండి. మనం ఏం చూస్తున్నాం ఈ వీడియోలో అంటే, స్టూడెంట్స్కి ఎలా ఉంటుంది, ఎగ్జామ్ సమయం కదా, అదేవిధంగా ప్రేమికులకు ఏ విధంగా ఉంటుంది, వృత్తి అంటే జాబ్ హోల్డర్స్కి ఏ విధంగా ఉంటుంది, వ్యాపారస్తులకు ఏ విధంగా ఉంటుంది, ధన సంపాదన విషయంలో ఏ విధంగా ఉంటుంది, కుటుంబ విషయాలు ఏ విధంగా ఉంటాయి, ఇన్వెస్ట్మెంట్ మరియు సంతాన సంబంధంగా ఎలా ఉంటుంది, ఆరోగ్య విషయాలు ఏ విధంగా ఉంటాయి, అదేవిధంగా చివరి remedies, ఇవన్నీ కూడా చూద్దామండి. మొదటిగా స్టూడెంట్స్కి ఏ విధంగా ఉంటుంది, విద్యార్థులకి అకాడమిక్ ఇయర్ చివరికి వచ్చాం, ఎగ్జామ్స్ రాసే టైం ఇది. స్టూడెంట్స్కి బాగుంటుంది, don't worry. గురుడు వక్రగతి లేడు, మీ యొక్క రాశిలో శుక్రుడు బలంగానే ఉన్నాడు, బుధుడు కూడా ఉన్నారు, don't worry. So ఒకటేనండి, మీ యొక్క రాశాధిపతి గురుగ్రహం తృతీయ స్థానంలో ధైర్య పరాక్రమం అంటే మూడవ స్థానం ఉన్నారు. So go with confidence. స్టూడెంట్స్కి అందరికీ నా సలహా, విజ్ఞప్తి, ఒక స్టడీ ప్లాన్ విధించుకోవడం, ఏ రోజు ఏ సబ్జెక్ట్ చదువుకోవాలి, ఎప్పుడు క్లియర్ చేసుకోవాలి, ఏ టైం టేబుల్ వేసుకోండి, దానికి స్టికాన్ అయి ఉండి మార్చకండి, టైం తక్కువగా ఉంటుంది ఎగ్జామ్స్ సమయంలో. రెండవది ఏంటంటే ప్రిపేర్ ప్రీవియస్ పేపర్స్. కంటిన్యూగా అక్కడే కూర్చొని చదువుతూ ఉంటే ఏంటంటే సో బ్లడ్ సర్క్యులేషన్ తక్కువగా ఉంటుంది, స్ట్రెస్ గురవుతారు. కాబట్టి సో రిలాక్స్. ఎగ్జామ్స్ అనేది మీరు ప్రూవ్ చేసుకున్న టైం ఇది కాబట్టి be careful with food habits. So అదేవిధంగా స్ట్రెస్ మేనేజ్మెంట్, ఒత్తిడి లేకుండా హాయిగా ఎప్పటికప్పుడు చూసుకోవటం. So you can do, you know very well, but గుర్తు చేస్తున్నాను. సో స్టూడెంట్స్కి అయిపోయింది. ప్రేమికులకు, అందుకని ప్రతి వారు ఎదురు చూస్తూ ఉంటారు. సో సహజంగా శుక్రుడు ప్రేమకు కారకుడు అండి. ఐదవ స్థానం చంద్రుడు కాబట్టి ఫాస్ట్ మూవింగ్ ప్లానెట్. శుక్రుడు రాహుతో కలిసి ఉన్నాడు, బుధుడితో కలిసి ఉన్నారు కాబట్టి సీక్రెట్ లవ్ అఫేర్లో ఉన్నవారు కొంత జాగ్రత్తగా ఉండాలి. రెండో వారం వరకు బాగుంటుంది, మూడు నాలుగు వారాలు కొంత చెక్ చేసుకోవాల్సిన అవసరం అయితే కనపడుతుంది. మరి మూడవ పాయింట్, వృత్తి, జాబ్లో ఉన్నవారికి ఏ విధంగా ఉంటుంది. జాబ్ అంటే దశమ స్థానం, పదవ స్థానాధిపతి గురుగ్రహము ఎలాంటి వక్రీకరణ లేదు, మూడవ స్థానంలో ఉన్నారు, హ్యాపీ చక్కగా ఉన్నారు. రెండు ఆరు పది స్థానాలు వృత్తికి సంబంధం. రెండవ స్థానాధిపతి కుజుడు నాలుగులోని వృత్తిని చూస్తూ ఉన్నాడు కాబట్టి వృత్తిలో బాగుంటుంది, ఎఫిషియెంట్గా ఎఫెక్టివ్గా పనిచేస్తారు. కాకపోతే కుజుడి దృష్టి పది మీద ఉంది కాబట్టి ఎమోషన్స్ కాస్త కంట్రోల్లో పెట్టుకోండి. వర్క్ ప్లేస్లో వర్క్ అవుట్పుట్ ఎక్స్ట్రాక్ట్ చేసే విషయంలో కొంత సరళంగా వ్యవహరించడం చాలండి, డెఫినెట్గా బాగుంటుంది. మరి ఆరవది వ్యాపారం. ఏడవ స్థానాధిపతి బుధుడు మీ జన్మరాశిలోనే ఉన్నాడు. ఎవరితో కలిసి ఉన్నాడయ్యా అంటే అష్టమాధిపతితో ఉన్నాడు, మళ్ళీ వచ్చి ఆరవ అధిపతి జాయిన్ అవుతున్నాడు. వ్యాపారంలో అంతా బాగున్నట్టుగానే ఉంటుంది, దృష్టి పెట్టలేకపోవడం, విజిలెంట్గా మానిటర్ చేసుకోలేకపోవడం అదొక సమస్యగా మారుతుందండి. వ్యాపార భాగస్వాములో ఉన్న వారు ఎవరైతే ఉంటారో మిస్అండర్స్టాండింగ్, మిస్ కమ్యూనికేషను, ఉన్న విషయాన్ని సరిగా వ్యక్తపరచలేకపోవడం వల్ల, మ్యూచువల్ ట్రస్ట్ లేకపోవడం వల్ల చిన్న చిన్న ఇబ్బందులు వచ్చే అవకాశం ఉంది. కాబట్టి